Hello, welcome back to our channel again. ఈరోజు మేము స్పెషల్గా మా బేబీ కోసం షాపింగ్ చేయడానికి వెళ్తున్నాము. సో ఫిజికల్గా చూసి వాటిని టచ్ చేసి హ్యాపీగా కొంచెం ఎక్స్ప్లోర్ చేయడానికి డైరెక్ట్ షాప్కే వెళ్ళి తీసుకుందాము అని ఫస్ట్ నుంచి అనుకున్నాం అనమాట. అందుకని కావాల్సినవి ఏవి కూడాను ఫస్ట్ ఆన్లైన్లో పెట్టలేదు. ఫస్ట్ తీసుకునే ప్రతిదీ ఫిజికల్గా చెక్ చేసుకుని మంచిగా చూసి వాటిని ఎక్స్పీరియన్స్ చేసి అప్పుడు తీసుకుందాము అని చెప్పి షాప్కి వెళ్దామని డిసైడ్ అయ్యాం ఫస్టే. ఫస్ట్ ఎక్స్పీరియన్సెస్ అన్నీ బెస్ట్ ఎక్స్పీరియన్సెస్ కదా, అందుకని చెప్పి మేము ఆ థ్రిల్స్ ఎక్స్పీరియన్స్ చేయాలి, హ్యాపీగా ఫీల్ అవ్వాలి అండ్ ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది కదా. ఇంకా ఏముంటాయి ప్రోడక్ట్స్ కానీ, ఇంకా బేబీకి వేసే క్లాతింగ్ కానీ, లేదంటే వాళ్ళు యూజ్ చేసేవి థింగ్స్ అలాంటివి, ఇంకా గేమ్స్, తర్వాత తర్వాత ఏ ఇయర్ నుంచి ఏమేమి ఉంటాయని షాప్లో వెళ్ళి చూస్తే డైరెక్ట్ మనకు తెలుస్తుంది కదా ఇంకెక్కువగా ఆన్లైన్లో సెర్చ్ చేసే కన్నా. సో అందుకని చెప్పి షాప్కి వెళ్ళాము. అండ్ ఇక్కడ చూస్తే తర్వాత ఆన్లైన్లో అయినా కానీ ఇంకా ఎక్కువ, అంటే మనం సెర్చ్ చేసేదాన్ని బట్టి ఇంకా ఎక్కువగా ఆప్షన్స్ వస్తూనే ఉంటాయి. అందుకని చెప్పి మొత్తానికైతే ఇలా ఎక్స్పీరియన్స్ చేయడానికి ఫిక్స్ అయిపోయాం.
డాక్టర్ ఒక లిస్ట్ ఇచ్చారు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు. So suggested list of things to carry when you come to the hospital. ఇవన్నీ అయితే రెడీ చేసుకుని పెట్టుకోండి, ఎప్పుడంటే అప్పుడు లేబర్కి రెడీగా ఉండాలి, ప్రిపేర్ అయ్యి ఉండండి అని చెప్పేసి సజెస్ట్ చేశారు. అందుకని ఇంకా నేను మోస్ట్లీ అన్నీ కొనేసాను. డాక్టర్ చెప్పిన వరకే కొన్నాను, మరీ ఎక్కువగా అవసరం లేనివి అవసరం అనేవి అన్నీ కొనడం కాకుండా జస్ట్ వాళ్ళు సజెస్ట్ చేసినంత వరకు అయితే కొన్నాను. ఒక్కొక్కటి క్రాస్ చెక్ చేసుకుంటూ బ్యాగ్లో పెట్టేస్తా. నేను ఫస్ట్ కొన్నవి ఇవన్నమాట. ఎంత క్యూట్గా అనిపించాయి, కలర్స్ కూడా ఎంత బాగున్నాయి అసలు, చాలా బాగున్నాయి కలర్స్, ప్యాస్టల్ కలర్స్ అన్నీ మంచి లైట్ కలర్స్, కూల్గా ఉంటారు. అండ్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఇది. దీన్ని ఈరోజు ఇది క్లాతింగ్ అంతా నేను ఏం చేశాను అంటే మార్నింగ్ వేడి నీళ్ళలో నానబెట్టి ఉతికి ఆరబెట్టాను అనమాట. ఇలా అయిపోయాయి, ప్యూర్ కాటన్ కదా, బాగున్నాయి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి అసలు. ఇది బేబీ బ్యాగ్, సో ఇది కూడా చాలా బాగుంది అసలు. ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను. ఇక్కడ టూ పాకెట్స్ ఇచ్చారు, రెండు బాటిల్స్ పెట్టుకునేలాగా. అండ్ ఇది ఇన్సులేటెడ్ కూడా. అండ్ ఇంకా ఇక్కడ ఒక పాకెట్ ఉంది, ట్రాన్స్పరెంట్ పాకెట్. ఇందులో ఏం పెట్టామో కూడా కనిపిస్తుంది, సో that మనకి ఈజీగా దొరుకుతుంది ఇలా ఏం పెట్టాము అని. అంటే సర్దిన వాళ్ళు కాకుండా ఒకవేళ మనం ఆ టైంలో అవైలబిలిటీ లేకపోతే ఇక్కడ ఉంది అని చెప్తే కూడా ఈజీగా దొరికిపోతుంది ఎవరికైనా కానీ. అండ్ ఇటువైపు కూడా ఒక బాటిల్ పెట్టుకునేలాగా ఇంకొకటి పాకెట్ ఉంది. అండ్ ఇటువైపు ఏమో మనకి టిష్యూస్ పెట్టుకోవడానికి అనమాట. సో టిష్యూస్ ఇందులోంచి ఈజీగా ఇలా తీసుకోవచ్చు ఇక్కడ పెట్టేసి. అండ్ ఇందులో ఎన్ని పాకెట్స్ ఉన్నాయి అంటే one two three four five five pockets ఉన్నాయి లోపల.
అంటే ఫైవ్ డివిజన్స్ ఫైవ్ డివిజన్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇంకొకటి పాకెట్ ఉందన్నమాట, కింద ఒక పాకెట్ వచ్చింది. ఫోన్ కానీ ఏమైనా పెట్టుకోవడానికి ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. వెనకాల ఇంకా బాగుంది. ఇది కావాలంటే ఇలా పెట్టుకోవడానికి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. కావాలంటే ఇలా కూడా పట్టుకుని వెళ్ళొచ్చు. వెనకాల యాంటీ థెఫ్ట్ జిప్స్ ఉంటాయి కదా, ఇక్కడ ఏమైనా పెట్టుకోవడానికి వెనకాల కూడా ఇక్కడ ఒక జిప్, వెనకాల కూడా ఇక్కడ ఒక జిప్ అండ్ ఇక్కడ ఒక జిప్. పెద్దగా ఉంది, ఇక్కడ వరకు ఉంది, ఇక్కడ నుండి ఇంత ఉంది ఇది, ఇదేమో ఇంత ఉంది, బాగుంది. బ్యాక్ ఇంకోటి వచ్చింది, చాలా బాగుంది. అదైతే బేబీస్కి ట్రావెలింగ్లో చాలా యూజ్ అవుతుంది. అదేంటంటే డ్రై షీట్. ట్రావెలింగ్లో అలా ఉన్నప్పుడు వాళ్ళకి డైపర్స్ మార్చడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో దీని మీద పడుకోబెట్టి తొందరగా డైపర్స్ చేంజ్ చేసేసుకోవచ్చు. డ్రై మ్యాట్ బ్యాగ్తో పాటే వచ్చింది ఇది కూడా. ఇప్పుడు బ్యాగ్లో సర్దేసుకుందాం. ఫస్ట్ అయితే ఈ క్లాత్స్ పెట్టేస్తున్నా. ఇవి మొత్తం ఫైవ్ వచ్చాయి. అయితే ఇవి చూస్తుంటే ఎప్పుడెప్పుడు వేద్దామో అనిపిస్తుంది. ఫస్ట్ ఇవి పెట్టేస్తున్నా ఇంకా బ్యాగ్లో. అవి కలర్ఫుల్గా భలే ఉంది బ్యాగ్ లోపల ఇలా పెట్టిన తర్వాత. ఇంకా దీంతో పాటు వెంటనే ఏమేమి సర్దేశానో ఇక్కడ టిక్ చేసుకుంటే అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ ఎత్తుక్కోకుండా అండ్ వచ్చాయో లేవని మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోకుండా ఉంటాను. ఇప్పుడు పెట్టినవి కాటన్ డ్రెస్సెస్ ఫర్ బేబీ. ఇప్పుడు పెట్టినవి ఓన్లీ షర్ట్స్ ఉన్నాయన్నమాట, ప్యాంట్స్ అవి ఏం రాలేదు వాటికి. సో నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, అవి కూడా వస్తాయి, వచ్చిన తర్వాత అవి కూడా పెట్టేస్తాను. ఇప్పటికైతే కాటన్ డ్రెస్సెస్ ఫర్ బేబీ అవి టిక్ చేసేసుకుంటున్నాను. And two sets cotton dresses కూడా అడిగారు అనమాట, డ్రెస్సెస్ కంప్లీట్గా డ్రెస్.
ఇవి ఇంకొన్ని బుజ్జి బుజ్జి డ్రెస్సెస్ అండ్ ఇంకొన్ని సెట్స్ అలాగా నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. కాకపోతే అవి రావడానికి టైం ఉంది. అఫ్ కోర్స్ అవి పెద్దగా ఇంపార్టెంట్ అలా ఏం కాదు, బాగా ఇంపార్టెంట్ ఖచ్చితంగా పుట్టిన వెంటనే వేయాల్సినవన్నీ కంపల్సరీ తీసేసుకున్నాం. అందుకని ఒకవేళ లేట్ అవ్వకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పి. అండ్ హాస్పిటల్ కూడా చాలా దగ్గరే కాబట్టి అవి రాగానే ఎవరైనా తీసుకొని ఇవ్వడానికి కూడా ఛాన్స్ ఉంది. లేదు అంటే ఆలోపు వచ్చేస్తే నేనే పెట్టేసుకుంటాను.
బేబీ బ్లాంకెట్, బేబీ టాల్ రెండు తీసుకున్నాను. ఇది అయిపోయింది. Baby blanket and baby towel. ఇంకా ముందు పెట్టేసుకుందాం. ఇది లిస్ట్లో ఏం లేదు, కాకపోతే ఇంకా షాప్లో చూసే కనిపించింది. సో ఈ డ్రై మ్యాట్స్ చాలా ఇంపార్టెంట్ కదా, అందుకని డ్రై మ్యాట్ కూడా తీసుకున్నాను ఒకటి. ఇందులో క్యూట్ క్యూట్ మిటెన్స్ అండ్ ఒక క్యాప్ అండ్ సాక్స్ ఇవి ఉన్నాయి.
అండ్ ఇలాంటిదే ఇంకో పేరు కూడా తీసుకున్నాము. ఇందులో కూడా ఒక క్యాప్, మిటెన్స్ అండ్ సాక్స్ దీంట్లో కూడా. ఇవి జీరో టు త్రీ మంత్స్ వరకే అనమాట. ఇది కూడా జీరో టు త్రీ మంత్సే, అందుకని రెండు మాత్రమే తీసుకున్నాము. తర్వాత ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ నచ్చుతాయి, కొంటూనే ఉంటాం కదా అని చెప్పి ఇంకా మొత్తానికైతే ప్రజెంట్ ఏం కావాలో అవి మాత్రమే తీసుకున్నాము. Next baby wet wipes, next baby oil ఒకటి, బేబీ పౌడర్ ఒకటి, soap, shampoo, next baby body lotion. బ్యాగ్లో కూడా ఒక డ్రై షీట్ ఎక్స్ట్రా వచ్చింది కదా, అది కూడా ఇంకా పైన పెట్టేస్తున్నా. బేబీ బ్యాగ్ రెడీ అయిపోయింది. అండ్ ఇదేమో బేబీ బెడ్ విత్ పిల్లో వచ్చింది అండ్ మస్కిటో నెట్ కూడా వచ్చింది. ఇదేమో baby carrier sleeping bag, brown and white కలర్లో తీసుకున్నా. నేను ఇంకో బ్యాగ్ కూడా తీసుకున్నా, సేమ్ ఇలాంటిదే, కాకపోతే ఇదేమో లవ్ ల్యాబ్ది, ఇదేమో హౌస్ ఆఫ్ క్విక్. ఇది కూడా సేమ్ అలాగే ఉంది మోడల్, కాకపోతే డ్రై షీట్ ఏం రాలేదు. అండ్ వెనకాల ఒకటే యాంటీ థెఫ్ట్ జిప్ వచ్చింది. ఇది యాక్చువల్గా నా కోసమని తీసుకున్నా, కాకపోతే నాకు పట్టవని తర్వాత అర్థమైంది నాకు. కొన్ని కొన్ని తీసుకెళ్దాంలే అనుకున్నాను, కాకపోతే కొంచెం ఎక్కువ తీసుకొచ్చుకోమని చెప్పి అన్నాను అనమాట ఇంట్లో, అందుకని ఇది కాకుండా వేరే ట్రావెల్ బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా బేబీ సర్దడం అయిపోయింది, నావి కూడా సర్దుకున్నాను అనుకోండి, నేను కూడా రెడీగా ఉండొచ్చు. Two cotton night gowns or pyjama sets with opening in front, ఇవి ఒకటి సజెస్ట్ చేశారు. నేను ఆల్రెడీ నైట్ సూట్స్ పెట్టేసుకున్నాను బ్యాగ్లో. నెక్స్ట్ స్లిప్పర్స్, కంఫర్టబుల్గా ఉండేలాగా హాస్పిటల్లో అంటే స్లిప్ అవ్వకుండా ఉండేలాగా తెచ్చుకోమన్నారు, అదొకటి. Two nursing bras, cotton under pants చాలా ఇంపార్టెంట్ కదా, cotton under pants, sanitary pads పెట్టేసుకున్నాం. కొన్ని కాటన్ నైట్ సూట్స్తో పాటు కాటన్ డ్రెస్సెస్ కొనుక్కున్నా, సో కాటన్ డ్రెస్సెస్ ఇప్పుడు పెట్టేసుకుంటా. ఇంకా ఇది ఒక cotton dress green colour, and ఇంకోటి ఇది బ్లూ కలర్. వీటికి జిప్ కూడా ఉంది. నర్సింగ్ డ్రెస్సెస్ కావాలి కంపల్సరీ కాబట్టి నర్సింగ్ డ్రెస్సెసే కొనుక్కున్నా. అండ్ మనకు కావాల్సింది కాటన్ కాబట్టి మంచి ప్యూర్ కాటన్ ఉండేలాగా చూసి తీసుకున్నాను. ఇవి కూడా ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టేసుకున్నాను, త్రీ డేస్లో వచ్చేసాయి. ఈ బ్లూ కలర్ది కూడా నర్సింగ్ డ్రెస్సే, దీనికి కూడా పాకెట్స్ వచ్చాయి. ఇది కూడా కంఫర్టబుల్గా ఉంది కొంచెం. ఇదేంటంటే కాటన్కి కొంచెం రేయాన్ మిక్స్డ్ అనమాట, కాకపోతే కంఫర్టబుల్గా బాగానే ఉంది. అండ్ లూజ్గా కూడా కావాలి కదా, సో కొంచెం ఎక్కువదే తీసుకున్నాను అనమాట సైజ్. అండ్ ఇది నెక్స్ట్ది, ఇది నర్సింగ్ డ్రెస్ కాదు, నార్మల్ డ్రెస్సే.
ముందు డ్రెస్సెస్ పెట్టేసుకుంటా.
ఇంకా టూ త్రీ పెట్టాను కాటన్ డ్రెస్సెస్, అవి కూడా రావాలి. అవి వచ్చిన తర్వాత ఎవరైనా తీసుకొస్తారు, అందుకని ముందైతే ఇవి సర్దేస్తున్నాను.
Next tooth brush, tooth paste, comb, brush, rubber bands, shampoo and conditioner, shampoo and conditioner, towels already పెట్టేసుకున్నాం. కాస్మెటిక్స్ కాస్మెటిక్స్ అంటే మరీ అంతగా ఏముండవు. నెక్స్ట్ ఏమైనా బుక్స్ ఆర్ మ్యాగజైన్స్ చదివే అలవాటు ఉంటే అక్కడ రిలాక్స్ అవ్వడానికి, అండ్ అలాగే గ్లాసెస్ ఉంటే గ్లాసెస్ తెచ్చుకోమన్నారు, కాకపోతే లెన్సెస్ ఏమైనా ఉంటే తీసేయాలి. కెమెరా ఆర్ ఫోన్ ఎలో చేస్తామన్నారు. అండ్ ఎనీ మ్యూజిక్, మన ఫేవరెట్ మ్యూజిక్ ఏమైనా ఉంటే దానికి సంబంధించినవి తీసుకెళ్ళాలి. నెక్స్ట్ మనకి కావాల్సిన ఫ్రూట్ జ్యూస్ ఏమైనా అంటే ఏమైనా ఫేవరెట్ స్నాక్స్ ఉంటే ఫేవరెట్ స్నాక్స్ తీసుకెళ్ళాలి ఆ టైంలో. ప్యాడ్ అండ్ పెన్సిల్ ఏమైనా మనం చెప్పలేకపోయే మనం చెప్పలేని సిచ్యువేషన్లో ఉంటే రాసి ఇవ్వడానికి. అండ్ ఫోన్, రిపోర్ట్స్, మెయిన్గా hospital hospital reports, insurance papers ఇలాంటివి ఏమైనా ఉంటే అన్నీ తీసుకెళ్ళాలి. ఇవన్నీ నేను ఆల్రెడీ సర్దేసి పెట్టుకున్నా. And nursing breast pads and body wash కూడా ఒకటి పెట్టేసుకుంటున్నాం. అండ్ మేము ఇద్దరము రెండు టీ షర్ట్స్ ప్రింటింగ్ చేయించుకున్నాము. సో ఇవి నేను ఆ రోజు చూపిస్తాను, మేము రివీల్ చేసే రోజు చూపిస్తాను. దీనిపైన నేను ఎలా కావాలనుకున్నానో అలా ప్రింట్ చేశారు. కలర్స్ కూడా చాలా బాగా వేశారు, అసలు చాలా నీట్గా ఉంది. నేను ఎలా కావాలి అనుకున్నానో అలాగే ఉంది కొటేషన్. సో ఇది మొత్తానికి నా బ్యాగ్ సర్దడం అయిపోయింది. రెండు బ్యాగ్స్ సర్దేసుకున్నాను, ఒకటి బేబీకి ఒకటి నాకు. ఇవి ఎలాగో సపరేట్ బ్యాగ్స్లో ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఇంకో బ్యాగ్ ఏం సర్దట్లేదు. ఈ బ్యాగ్ తీసుకెళ్ళి ఇంకా ఇవి మామూలుగా పెట్టేసుకోవచ్చు, తీసుకెళ్ళిపోవచ్చు కార్లో అని చెప్పి ఇవి ఇలాగే ఉంచేస్తున్నాం.
బాటిల్స్ అన్నీ స్టెరిలైజ్ చేసి వాటిని స్టెరిలైజ్ చేసేసి బాగా క్లీన్ చేసేసి అలా పెట్టేసుకున్నాము. ఎందుకంటే జ్యూసెస్ కానీ వాటర్ కానీ హాట్ వాటర్ లేదంటే మిల్క్ ఇలాంటివి ఏమైనా కావాలి అనుకున్నప్పుడు వెంటనే తెచ్చేసుకుని పెట్టుకోవడానికి ఇలా పెట్టేసుకున్నాను. అండ్ ఇదంతా సెట్ అనమాట. స్ట్రాస్ అండ్ ఆ స్ట్రాస్ క్లీన్ చేయడానికి బ్రష్, ఇదంతా ఒక సెట్ లాగా తీసేసుకున్నా. బా